में एक मज़ार में तीन है, एक मज़ार में दो है, दो भी मिले तो ये पांच बीबी की दरगाह है।
ఇదే వీడియోలోనే మనం రెండు దర్గాలు అయితే చూడబోతున్నాం. సో ఇక్కడ చూడండి, అత్త కోడళ్ళ దర్గా అండి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ దర్గా అయితే చూడడానికి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome to our channel Mohsin official one M.
Hi, అస్సలం అయికం, welcome to our channel Mohsin official one M.
So ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సో మన వీడియో అయితే స్టార్ట్ చేయకముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే లైక్ చేసి అయితే వీడియో చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే Mohsin official one M channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వచ్చేసి పెనుగొండలో పాంజ్బీబీ దర్గా దగ్గర ఉన్నాము. సో దర్గాలో వీళ్ళు పాంజ్బీబీ ఉన్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు అనేసి మనం ఈ వీడియోలో అయితే వాళ్ళ గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇప్పుడు మనం శ్రీ సత్యసాయి డిస్టిక్ అండి, పెనుగొండలో అయితే ఉన్నామన్నమాట. ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎదురుగా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాత మనకు పెట్రోల్ బంక్ అయితే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది ఇక్కడ. దాని సైడ్లో నుంచి మనం అయితే రైట్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి మనం ఎందుకు వెళ్తున్నామంటే పాంజ్బీబీ దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో వెళ్ళే దారిలో నేనైతే దారి మొత్తం మీకు చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. సో మనమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ చూడండి, మనం వెళ్ళే దారి మొత్తం అయితే చూసేద్దాం అనమాట, పాంజ్బీబీ దర్గాకి ఎలా వెళ్ళాలి అనేసి. సో ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది ఎలా వెళ్ళాలి ఏమి అనేసి. ఎక్కడ చూసినా కానీ మనకు పెనుగొండలో కనిపించేవి ఒక్కటేనండి, ఈ రాళ్లతో కట్టడాలు. ఎక్కడ చూసినా ఈ రాళ్ల కట్టడాలు అంత పురాతనమైనవి, ఎక్కడ చూసినా ఉంటాయన్నమాట. ఇక్కడైతే మీరు చూడండి, గమనించండి, రైట్ సైడ్ ఎంతమంది గమనించారో నాకైతే కామెంట్ పెట్టండి. ఆ రాళ్ళ లోపలైతే ఇల్లు ఉంది వాళ్ళకి, రాళ్ళు ముందర ఉండే అడ్డగా, మళ్ళీ లోపలైతే ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. అది ఎలా కట్టుకున్నారో, అది ఎలా పాసిబుల్ అయిందో నాకైతే తెలియదు. ఇప్పుడు మనమైతే రైట్కి వచ్చినప్పటి నుంచి ఒక్కటే లైన్లో మనమైతే వెళ్తూ ఉండాలండి. వెళ్తూ ఉంటే కనుక మనకు అక్కడ జామియా మస్జిద్ వచ్చి వస్తుంది, దాని తర్వాత గగన్ మహల్ వస్తుంది, దాని తర్వాత ఇంకో గుడి వస్తుంది. అక్కడ లెఫ్ట్కి అయితే మనం వెళ్ళాలన్నమాట. ఇలాగే మీరు చూస్తూ అయితే వీడియో చూసి ఖచ్చితంగా అయితే మీరు పాంజ్బీబీ దర్గా దగ్గరికి అయితే చేరుకోవచ్చు అనమాట. నేను ఈ దారి మొత్తం ఎందుకు పెట్టానంటే చాలా మందికి అర్థం కాదు కాబట్టి, వేరే వాళ్ళు పెట్టింటే దారి పెట్టలేదనేసి వాళ్ళ కామెంట్స్ అయితే నేను చదివాను. అందుకనేసి అర్థం అవ్వాలి అనేసి నేనైతే వీడియో బోర్ కొట్టినా కానీ చూస్తారు దారి కోసమైనా అనేసి వీడియో అయితే చేశానన్నమాట. సో మనము ఒకే రూట్లో అయితే వెళ్తున్నాం చూడండి మీరు. అలాగే ఈ పాంచ్ బీబీ ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎందుకున్నారు, అసలు ఊరు బయట, అప్పట్లో ఇది ఊరు బయట అన్నమాట, గగన్ మహల్ దగ్గర లోపల వాళ్ళు ఎందుకు వెళ్ళారు అనేసి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి మనం లెఫ్ట్గా అయితే వెళ్తున్నాము. ఇలాగే మనం మళ్ళా మనం వచ్చేసి ఇది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఒకటి ఉంది, అది దాటుకుంటూ అయితే మనం వెళ్ళాలన్నమాట. ఏదేమైనా కానీ క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఈరోజు అయితే మనకు పెనుగొండలో అయితే. ఇది penukonda వచ్చేసి ఇంతకుముందు మనకు అనంతపూర్ డిస్టిక్. చాలామంది penukonda అంటే ఎక్కడా ఎక్కడా అని అంటున్నారు, ఇప్పుడు సత్యసాయి డిస్టిక్ అయినప్పటి నుంచి అడుగుతున్నారు అనమాట.
ఇది వచ్చేసి సత్యసాయి డిస్టిక్ అయినా కానీ పెనుగొండేనండి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు మీరు, మనకు తిమ్మరసు జైలు అయితే అక్కడ ఉండేది లోపల. అలాగే బసవన్న బావి కూడా ఉంది. ఇంతకుముందు చేసిన వీడియోలు అయితే అది ఉన్నాయన్నమాట, ఆ వీడియోస్ అయితే చూడొచ్చు మీరు. ఇదేనండి గగన్ మహల్. మనకు రైట్ సైడ్లో వెళ్ళేటప్పుడు చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి ఒక లుక్ వేసుకోండి. ఇవి దాటుకొని మనమైతే పాంచ్ బీబీ దర్గాకి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు ఇక్కడైతే మనం లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలి దర్గా దగ్గరికి. ఇక్కడ దర్గా దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఈరోజు ఫ్రైడే మార్నింగ్ మనం వెళ్ళినప్పటికీ హజరత్ అయితే రాలేదు. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించామన్నమాట. అంటే మనం అర్లీ మార్నింగ్ అంటే సెవెన్ థర్టీకి అంతా మనం దర్గా దగ్గర ఉన్నామన్నమాట. ఆల్రెడీ అక్కడికి బెంగళూరు నుంచి ఒక ఇద్దరు ఫ్యామిలీస్ వచ్చి అక్కడైతే స్టే చేస్తున్నారు, అంటే వెయిటింగ్లో ఉన్నారనమాట, వస్తారు హజరత్ అనేసి, ఫ్రైడే కాబట్టి. ఇప్పుడు ఇక్కడైతే చాలా బాగుందండి లొకేషన్ కానివ్వండి, వ్యూ కానివ్వండి, చాలా బాగుంది. అప్పట్లో ఇది దానిమ్మ తోట అంట. ఆ తోటలో అయితే వీళ్ళైతే ఇక్కడ ఉన్నారనమాట. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారంటే వీళ్ళు అది వచ్చేసి రాయచూర్ అండి. రాయచూర్ నుంచి వాళ్ళ ఫ్యామిలీతో అయితే వాళ్ళ ఫాదరు అలాగే వాళ్ళ బ్రదర్స్ అయితే కలిసి పాంచ్ బీబీలు వాళ్ళందరూ ఇక్కడికి బాబా ఫఖరుద్దీన్ గారిని అయితే కలవడానికి అయితే వచ్చారనమాట. ఇక యుద్ధం స్టార్ట్ అయింది అప్పట్లో. ఆ యుద్ధానికి అయితే వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫాదర్ అయితే వీళ్ళకి పిలుచుకొని వచ్చి, వీళ్ళ అక్క చెల్లెలు ఉన్నారు కదా అక్కడ ఉంది చూడండి పాంచ్ పుణ్య మహిళలు సమాధులు అనేసి. సో సమాధులు అయితే రెండే ఉన్నాయి. అది ఎందుకు రెండు ఉన్నాయి, వాళ్ళు ఐదు మంది అంటున్నారు కదా. సో ఇదే ఆశ్చర్యమైన విషయం అండి ఈ వీడియోలో అయితే. ఎందుకు ఈ వీడియో చేశానంటే నేను ఇక్కడ ఆశ్చర్యమైన విషయం ఉంది కాబట్టే నేను ఇది ఎస్పెషల్లీ అయితే చేశాను. ఒక సమాధిలో ముగ్గురు, ఒక సమాధిలో అయితే ఇద్దరు అనగా వీళ్ళైతే ఇక్కడ షహీద్ అయ్యారనమాట. వాళ్ళు షహీద్ ఎలా అయ్యారో నేను చెప్తాను చూడండి. జీవ షహీద్ అయ్యారనమాట. అంటే బతుకుండంగానే వాళ్ళైతే సమాధుల్లోకి వెళ్ళిపోయారు. అది ఎందుకు వెళ్ళిపోయారంటే వీళ్ళకి వాళ్ళ నాన్నగారు అయితే ఇక్కడ వదిలేసి వెళ్ళిన తర్వాత గుర్రాల శబ్దాలు అయితే వినిపించాయి. ఇప్పుడు మనం బేగోష అయిపోతాము అంటే ఇంకా ఆడవాళ్ళు అంటే మామూలుగా గోషాగా ఉంటారు కదా, అప్పట్లో చాలా ఘోష అంట. ఇప్పుడు మనం అలా బేగోష అయిపోతాము, ఎవరో వస్తున్నారు, వేరే మగవాళ్ళు వస్తున్నారు, మమ్మల్ని చూసేస్తారు అనేసి వాళ్ళు అప్పటికప్పుడు రెండు రకాలు శుక్రియా నమాజ్ అయితే చదివేసి మళ్ళా వాళ్ళు అల్లానైతే అడిగారనమాట, మనకి రక్షణ కల్పించండి అల్లా అనేసి వాళ్ళు దువా చేయంగానే అప్పటికప్పుడు భూమి అయితే చీల్చుకొని సమాధుల్లాగా అది భూమి చీల్చుకున్నప్పుడు ఒక సమాధిలో ముగ్గురు, ఒక సమాధిలో ఇద్దరు అయితే వాళ్ళు దిగేశారనమాట. అది దిగిపోయిన తర్వాత ఆ సమాధులు అయితే మూసుకుపోయాయి. సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు అనేసి వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అన్న వాళ్ళ ఫాదర్ అందరూ వచ్చి అడిగినప్పుడు సో వాళ్ళకి ఎలా కనిపెట్టారంటే సత్రం వెనకాలకు వెళితే అక్కడైతే ఒక జడకుచ్చులును జడ ఉన్నిందంట. అది చూసి వీళ్ళు ఇక్కడే ఉండారు అనేసి వాళ్ళు కేకలు వేయడంతో రాండమ్మా ఇంటికి వెళ్ళిపోదాము అని వాళ్ళ ఫాదర్ అయితే పిలిస్తే, ఆహా మేము రాము, ఇంకా మనకు దేవుడు ఇక్కడే మనకు స సజీవంగా ఇక్కడే మనకు ఉండాలి అనేసి మన చోటు ఇదే, ఇప్పుడు ఇక్కడే ఉండిపోవాలి మనం అనేసి వాళ్ళైతే ఆ సమాధుల్లో నుంచి బయటికి రాలేదు. అందుకనేసి ఇప్పుడు కూడా జిందా కరామత్ అనేసి అక్కడైతే జరుగుతుందన్నమాట. అదే ఏమనుకుంటే అది అప్పటికప్పుడు తీరుతుందనేసి చాలా మంది నమ్ముతున్నారు, వస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చినప్పుడు కూడా బెంగళూరు నుంచి అయితే వచ్చి ఉన్నారు చాలా మంది.
ఆ గేట్ వచ్చేసి మనం వచ్చిన తర్వాతే ఓపెన్ చేశారు. ఈ దర్గా గురించి నాకు తెలిసినంత నేను చెప్పాను, ఇంకా మిగతాది నేనైతే ఇక్కడ ముజావర్ని అయితే అడిగి తెలుసుకున్నాను అనమాట. ముజావర్ అంటే ఈ హజరత్కు వీళ్ళే ఇక్కడ పెద్ద అండి. అలాగే లోపలైతే ఎవరికైతే అలౌడ్ లేదు. ఇంకా బాబా ఫఖ్రుద్దీన్ గారి ఉరుస్ జరుగుతుంది కదా సంవత్సరానికి ఒకసారి. సో వాళ్ళ సందలు ఈ రోజు జరిగితే వీళ్ళ ఇక్కడ దగ్గర వచ్చేసి అక్క చెల్లెల దగ్గర మరుసటి రోజు అయితే సందలు జరుగుతుంది. ఆ రోజు ఒక్కరోజు మాత్రం మొగరిబ్ టైంలో అయితే వన్ అవర్ అయితే మనకు లోపలైతే ఎంట్రీ ఉంటుందంట, ఎవరైనా వెళ్ళి రావచ్చు. మీరు ఆ లోపలైతే చూడొచ్చు, లోపల వీడియో చేసాం చూడండి ఒకసారి. లోపలికైతే ఎవరు వెళ్ళలేదు, హజరత్ మాత్రమే వెళ్తారనమాట. సో ఒకే సమాధిలో ముగ్గురు, ఒక్క సమాధిలో అయితే ఇద్దరు ఉన్నారు వాళ్ళు అక్క చెల్లెళ్ళు. అది అసలు వినడానికే గూస్ బాంబ్స్ వస్తాయండి, అలా ఉంది వీళ్ళ స్టోరీ అయితే. ఎందుకంటే ఇంకా దర్గాలకు వెళ్ళలే వెళ్ళకూడదు అది ఇది అంటూ ఉంటారు. సో చాలా మంది నమ్మే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం మనమైతే వీడియోస్ చేస్తాం. నమ్మిన వాళ్ళు వెళ్ళండి, నమ్మని వాళ్ళు వెళ్ళకండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. అలాగే మీరు ప్రతి వీడియోకి మనకు లైక్ చేస్తే కనుక మనకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ వరకు మనము చేర్పించాలన్నదే మన ఆశ. సో వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. వీడియో చాలా మంది స్కిప్ చేసి చూస్తున్నారు, సో స్కిప్ చేసి చూడకండి. మీకు వీలైనంత వీడియో అయితే చూడండి, స్కిప్ చేయడం అయితే ఆపేసి వీడియోస్ అయితే చూడండి కంటిన్యూగా. మన వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. ఇదే కాదు, ప్రతి ఒక్క వీడియోలో కూడా మనం లైక్స్ అయితే అడుగుతున్నాం అనమాట, కామెంట్స్ అడుగుతున్నాం, సో సబ్స్క్రైబ్ కూడా అడుగుతున్నాం. సో మీ అందరి కోసం మనమైతే ఇంత కష్టపడేటప్పుడు మీరు జస్ట్ ఇవ్వాల్సింది ఏమండి, మనకు ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అంతే కదండి. సో వీడియో అయితే కంటిన్యూగా అయితే చూస్తారని ఆశిస్తున్నాం అనమాట. బయట అయితే లొకేషన్ చాలా బాగుందండి. ఇక్కడ ఆల్రెడీ ఉరుస్ జరిగిందనమాట, డిసెంబర్లో జరిగిందంట ఉరుస్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు పంజాలు పెడతారండి, అదే పీర్ల పండక్కి పీర్లు పెడతారు కదా. నేను కిటికీలో నుంచి కూడా కొంచెం చేశాను వీడియో, చూడండి మీరు. ఇక్కడైతే మన కిటికీ పక్కలో ఉండేది ముగ్గురు అక్క చెల్లెలు ఉండే సమాధి, ఆ పక్క ఉండేది ఇద్దరు. అలాగే ఏమంటే వీళ్ళకి పేర్లు లేవండి, ఎందుకంటే వీళ్ళ పేర్లు కూడా ఎవ్వరికి తెలియవు. పాంచ్ బీబీలు అనే మాటే వస్తుంది, ఎందుకంటే పా ఐదు మంది అక్క చెల్లెలు వాళ్ళు ఐదుగురు కాబట్టి. సో ముగ్గురు ఒక సమాధి, ఇద్దరు ఒక సమాధి అయ్యారు, అంతే. షహీద్ అయ్యారు అనే మాటే అంటారు కానీ, అంటే జిందా కరామత్ అని, అది తప్పితే గనక వాళ్ళ పేర్లు అయితే ఎవరికి తెలియవంట, చెప్పరు కూడా చెప్పరు అది. సో మనం ఫోన్ చేయంగానే హజరత్ అయితే తొందరగా వచ్చారనమాట. మన వీడియోకి హజరత్ కూడా కొద్దిగా ఇంటర్వ్యూ అయితే ఇచ్చారు, ఎలా ఉంది ఏమి అనేసి. డెకరేషన్ చూడండి లోపలైతే ఎంత బాగా పెట్టారో. ఇదేనండి ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారు ఇక్కడ. ఈ సమాధిలో అయితే ముగ్గురు ఉన్నారనమాట. జిందా కరామత్ అనేసి నమ్ముతారు అనేసి హజరత్ కూడా చెప్పారు ఈ వీడియోలోనే. మీరు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో నీట్గా అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఇద్దరు ఉన్నారండి, మొత్తం వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు. మిగతాది ఏది చెప్పరండి వాళ్ళు ఎంతమంది బ్రదర్స్ ఏమి అనేసి. సో వీళ్ళ మ్యాటర్ అంటే ఏమంటే వీళ్ళ స్టోరీ ఇంతేనండి. వీళ్ళు రాయచూరు నుంచి ఇక్కడికి రావడము, ఇక్కడ వాళ్ళు బాబా ఫఖ్రుద్దీన్ గారిని అయితే కలవడము, అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు ఇక్కడికి వచ్చి షహీద్ అయిపోవడం ఇలా అయిందనమాట.
ఏది ఏమైనా కానీ పెనుగొండలో మాత్రం చాలా చరిత్రలు ఉన్నాయండి. సో విన్నే అంత చరిత్రలు ఉన్నాయి, వినకూడని చరిత్రలు ఉన్నాయి. చాలా హిస్టరికల్ అంటే ప్లేసెస్ కూడా ఒక రకంగా ఉన్నాయన్నమాట. అసలు వేరే లెవెల్లో ఉన్నాయి. ఇప్పట్లో చూసేది కాదు, అప్పుడు ఎలా వాళ్ళు బతికారు, ఎలా వాళ్ళు రాజ్యం చేశారు అనేది చూస్తేనే మనకు గూస్ బాంబ్స్ వస్తాయన్నమాట. ఇంకొకటి ఏమంటే మనం పెట్టే ప్రతి వీడియోకైతే అందరూ చాలా ప్రేమ అభిమానాలు అయితే చూపిస్తున్నారు. సో అందరికీ హ్యాట్స్ ఆఫ్ టు you అండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇలాగే మీరు ఎప్పుడు ఎల్లకాలం మనకు సపోర్ట్ చేస్తుండాలి. మనం ఇలాంటి వీడియోసే మీ అందరి ముందు మేమైతే తీసుకుంటూ రావాలి అనేసి మేమైతే అనుకుంటున్నాం. సో ఇన్ ఇలా ఎంతమంది అనుకుంటు అనుకుంటున్నారో నాకైతే చెప్పండి. అలాగే మన వీడియోస్కి అయితే ఖచ్చితంగా అయితే లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇస్తే కనుక ఈ వీడియో ఇంకొక నలుగురికి అయితే సజెస్ట్ చేస్తుంది. వాళ్ళు చూస్తే కూడా వాళ్ళు ఒక నలుగురికి అయితే షేర్ చేయొచ్చు, లేదంటే సజెస్ట్ చేయొచ్చు. అందుకనేసి మనమైతే లైక్స్ అడగడం. చాలా మంది అయితే చాలా అసలు వాళ్ళు పెట్టే కామెంట్స్కి అయితే మనకైతే చాలా అయితే హ్యాపీ అయిపోతుంది అనమాట. अस्सलाम वालेकुम। हाँ, कोसागु ये क्या दरगाह, दरगाह के बारे में ज़रा क्या तो इन्फॉर्मेशन बोलते हैं कि
वालेकुम सलाम। ये है penukonda शरीफ, सत्य साई डिस्ट्रिक्ट में penukonda शरीफ है।
हम्म
penukonda शरीफ में हज़रत सैयद शाह बाबा फ़खरुद्दीन रहमतुल्लाह अलैह के दरबार के बाद एक डेढ़ किलोमीटर दूर में हज़रत सैयद शाह पाँच बीबी अम्मा रहमतुल्लाह अलैह का दरबार है।
हम्म हम्म,
ये दरबार में एक मज़ार में तीन है, एक मज़ार में दो है।
अच्छा
दो भी मिले तो ये पांच बीबी की दरगाह है।
अच्छा।
ये दरगाह को रास्ता आपको तालाब को जाने के रास्ते में राइट साइड में फिरे तो पांच बीबी दरगाह है।
अच्छा,
ये दरबार आपको आठ सौ साल पुराना है। ये ये क्या भी है चला तो हज़रत बाबा फ़खरुद्दीन के ज़रिए से चला है।
आठ सौ साल पुराना। अच्छा अच्छा,
ये ज़िंदे समय कहीं सो कौन दफना नहीं, क्या भी पर्दा हुआ सो क्या भी नहीं।
हम्म,
ये आपको खुद ब खुद ज़मीन खुलने से एक मज़ार में तीन, एक मज़ार में दो। आज को भी ज़िंदे समय गई ज़िंदे करामत।
अंदर जा सकते हैं कि कौन तो भी?
अंदर कौन भी नहीं, किससे भी एंट्री नहीं, सिर्फ बाहर ही, अंदर कौन भी जाने का नहीं।
अच्छा, हम्म हम्म, मामूल टाइम को अलाउड नहीं अंदर।
सिर्फ संदल के महल को भेज सकते हो तो एक घंटा, उसके लिए फिर क्या भी नहीं। हाँ हाँ, मामूल टाइम पर क्या भी नहीं।
अच्छा, इनके नामा क्या तो भी इनके नामा
हाँ हाँ नहीं, आठ सौ साल से भी नामा क्या भी नहीं, खाली पांच बीवियाँ बोले तो बस।
खाली पांच बीबियाँ बोलती। अच्छा, शुक्रिया शुक्रिया।
एक मज़ार में तीन, एक मज़ार में दो।
एक में तीन है, एक में दो ही इसका तो
ये कर्नाटक रायचूर से आए हैं।
रायचूर वाले।
कर्नाटक रायचूर से जब बाबा हयात में रहने को इनके वालिद मिलने आए थे।
हम्म हम्म
मिलने के बाद यहाँ जंग चलती थी ना, वो जंग के मौके पर क्या करेगा तो इन्होंने पांच भी औरतें बच्चे, छोटे छोटे बच्चे ना, उसलिए penukonda में क्या तलाश करे तो भी क्या भी नहीं मिला।
हम्म हम्म
ये आखिरी बॉर्डर में आको देखे तो ये पुराना मंडप दिखा था। वो मंडप में तुम्हें यहाँ ठिकाना रहो बेटे, हमें जाको जंग लड़काती हैं तो बोल को बोलते।
हम्म हम्म
उन्होंने दो जने जंग लड़ते थे, इनके भाई को नहीं पता था भाई बहना कहाँ ही कहाँ नहीं बोल को।
हम्म हम्म
उन्होंने घोड़े पर सवार होकर आते रहे तो इनको डर होने लगा कौन आ रहा है कि क्या नहीं कि बोल को।
हम्म हम्म
शुक्रिया नमाज़ पढ़ को अल्लाह से दुआ करे, दुआ करे तो खुद ब खुद ज़मीन में खुल गई।
हम्म
तो एक मज़ार में तीन, एक मज़ार में दो।
हम्म
उतर जाने के बाद फिर तलाश करे तो क्या भी नहीं मिला।
आता था।
फिर अंदर जाको देखे तो चोटी भी खुबे दिखे।
हम्म हाँ,
वो खुबे दिखे तो सलाम पयाम से बात करे तो उन्होंने बोले नहीं आओ हमारे से हमें जाएंगे बोले तो नहीं हुक्म क्या हुआ बोले तो नहीं हमारा ठिकाना यहाँ है, हमें यहाँ रहती बोल को यहाँ टिक गया उन्होंने।
हम्म हम्म होता तब से इधर ही रह गया।
हाँ, आठ सौ साल से भी क्या है तो भी यहाँ जो भी कार भी चलना है तो हमारे घर से चलते हैं।
तुम्हारे घर से चल।
क्या भी हमारे सिलसिले से आया है, हमारा क्या है तो भी मैं यहाँ का हूँ, मैं मुतल्ली साहब हैं, हमारे वालिद करते थे, वहाँ से अब मैं मैं इंचार्ज लिया हूँ, मैं चलाता हूँ।
हम्म तुम्हारे यहाँ के मतलब। हाँ, अच्छा, वो दिन से भी तुम्हारे घराने से पूरा।
इस हाँ, हमारे घराने से चलता था, हमारे दादा हमारे वालिद करते थे और उसके बाद मैं चार्ज लिया हूँ, मैं चलाता हूँ।
हम्म अच्छा, तुम्हारा नाम?
मेरा नाम अली हुसैन, एन अली हुसैन मेरा नाम।
अच्छा,
संदला को आखिर के महीने में चांद के ग्यारह तारीख को बाबा का होता, बारह तारीख को यहाँ होता।
हाँ, होने के दूसरे दिन ही चला।
बाबा के उर्स के टाइम को यहाँ संदल चढ़ाते, असर मगरिब के बीच में संदल होता।
अच्छा अच्छा, शुक्रिया भैया, अल्लाह हाफ़िज़।
हाँ, वालेकुम सलाम।
ఇప్పుడు మనం వచ్చేసి బాబా ఫఖ్రుద్దీన్ గారి దర్గా లోపలికైతే వెళ్ళబోతున్నాం. సో ఎందుకు వెళ్ళబోతున్నాం, ఇంతకుముందు మనం బాబా ఫఖ్రుద్దీన్ దర్గా దగ్గర అయితే వీడియో చేశాము. ఇది వచ్చేసి అక్కడే మనకు ఇంకో దర్గా ఉందండి విజిట్ చేయడానికి. సో అది స్పెషలీగా అయితే విజిట్ చేయాలి అనేసి నేను ఈ వీడియో అయితే సపరేట్గా అయితే చేశానన్నమాట. సో మామూలు మనం ఎక్కువ ఇక్కడ చూడండి ఎంట్రన్స్ తెలుసు కదా మనకు బాబా ఫఖ్రుద్దీన్ గారిది. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి మనమైతే వెళ్ళబోతున్నాము. అలాగే ఇక్కడ వర్షం అయితే చాలా బాగా పడిందనమాట, మొత్తం రోడ్లన్నీ తడిసిపోయాయి ఫ్రైడే ఆ రోజు. చూడండి ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది, అయినా కానీ మనం వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నామన్నమాట. లోపలికైతే వెళ్దాం మనము. ఎందుకు వెళ్ళబోతున్నామంటే మనం ఇక్కడ వచ్చేసి బాబా ఫఖ్రుద్దీన్ దర్గా బ్యాక్ సైడ్ అయితే మనకు అత్తా కోడల దర్గా అయితే ఉంది. అది స్పెషల్గా అయితే ఇక్కడ అత్తా కోడళ్ళే వచ్చి చాలామంది అయితే జియారత్ చేసుకుంటూ ఉంటారు. ఆ దర్గా గురించి కూడా మనం ఒక నాలుగు మాటలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనమైతే ఇప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఉన్నామన్నమాట. చూడండి వర్షం అయితే చాలా బాగా పడుతుంది. సో సేమ్ ఎంట్రన్స్ అండి మనకు. ఇప్పుడు మనం ఇంతకుముందు వెళ్ళిన దర్గాలోకి లోపల సేమ్ ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మనం అత్తా కోడల్ని కూడా ఒకసారి అయితే చూసేద్దామన్నమాట ఈ వీడియోలో. వాళ్ళని చూసేద్దామంటే వాళ్ళని చూడలేమండి ఎవరు కానీ. సో వాళ్ళ వీడియో history ఏమి అనేసి మనమైతే ఒక నాలుగు మాటల్లో అయితే మనం తెలుసుకుందాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఎవరైనా కానీ ఫాతిహా ఐటమ్స్ ఇక్కడ నుంచి తీసుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. మరి ఇదేనండి అత్తాకోడల దర్గా అయితే చూడండి ఒకసారి. మనం బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం ఇప్పుడు. అంటే పక్కలోనే మనకు బాబా ఫఖ్రుద్దీన్ దర్గా పక్కలోనే అటు సైడ్ నుంచి వస్తే మనకు బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి మీరు, ఇదేనండి అత్తాకోడల దర్గా. అత్తాకోడల దర్గాని ఎందుకు అంటారంటే ఇక్కడ మీరు ఏ గమనించారో ఒకసారి నాకైతే కామెంట్ అయితే పెట్టేసేయండి. సో మీరు పెట్టేలోపు నేనే చెప్పేస్తానమాట. సో కోడలండి, ఇక్కడ కింద ఉండేది కోడలు, అటుపక్క గోడ సైడ్ ఉండేది అత్త. సో అత్త కోడళ్ళ దర్గా అంటేనే స్పెషల్ అంట ఇక్కడ. ఎందుకంటే ఎవరైనా కానీ అత్త కోడలు ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే కనుక ఇక్కడికి వచ్చి జియారత్ చేసుకొని వెళ్తారంట అదే పనిగా. ఎందుకంటే వాళ్ళ మధ్య ఉండే విభేదాలన్నీ దూరం అవుతాయంట, తొలగిపోతాయి. ఎందుకంటే ఇక్కడ ఈ కోడలు వచ్చేసి అత్తకి అంత గౌరవం ఇస్తుంది, తల్లి కంటే ఎక్కువగా ప్రేమ చూపిస్తుందంట.
ఇక అత్తతో సమానం నేను ఎలా పనుకోవడం అనేసి అత్తతో సమానంగా నేను లేను, నా అత్త అయితే నాకు అమ్మతో సమానము అనేసి అత్త కాళ్ళ దగ్గరే నాకు జన్నత్ ఉంది అనేసి ఆ కోడలు అయితే కిందకైతే వచ్చేసింది అనమాట. అందుకనేసి చాలామంది అత్త కోడళ్ళ దర్గా దగ్గరికి వెళ్ళేసి రండి, మీ మధ్య ఉండే గొడవలన్నీ తొలగిపోతాయనేసి ఒకరికొకరు అనుకుంటూ ఉంటారంట. నేను ఇక్కడ విచారించిన తర్వాత నాకైతే ఇలా తెలిసింది. అందుకనేసి నేనైతే ఈ వీడియో అయితే స్పెషలీగా అత్త కోడళ్ళ కోసం అయితే చెయ్యాలి అనేసి, ఈ మధ్య కాలంలో సీరియళ్ళు అవి ఇవి చూసి అత్త కోడళ్ళు పోట్లాడుకోవడం ఎక్కువైంది కదా. సో ఈ దర్గాని చూసి వాళ్ళు ఇద్దరు ప్యాచప్ కూడా చేసుకోవాలన్నమాట ఇప్పుడు నాకు తెలిసి. ఇక్కడ చూడండి మీరు, మీరు నేను అదే పనిగా రెండుసార్లు ఇదే చోటే వచ్చి వీడియో షూట్ చేశానన్నమాట. నాకు మళ్ళీ డిఫరెంట్గా అనిపించింది ఇది ఎందుకు అనేసి. సో కోడల దర్గా అయితే కింద పక్క ఉంది, అత్త దర్గా అయితే పై పక్కకైతే ఉందన్నమాట. చూడండి మీరే, గోల్డ్ కలర్ ఉండేది వచ్చేసి కోడాలు, అటు సైడ్ కింద ప ఉంది, హైట్ తక్కువగా ఉండి గ్రీన్ కలర్ ఉండేది వచ్చేసి అత్త అంట. సో అంతా లేడీసే వస్తారండి ఇక్కడ, గమనించండి ఒకసారి మీరు, అందరూ లేడీసే ఉండారనమాట అత్త కోడళ్ళ దగ్గర. ఎవరున్నారో నాకు ఇలాంటి అత్త కోడలు నాకైతే కామెంట్స్ అయితే పెట్టేసేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అండి. మన వీడియో ఇదే కదండి మేము చెప్పేది కాన్సెప్ట్. సో వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Mohsin official one M channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, అది మన ఛానల్లోనే వస్తూ ఉంటాయి అన్నమాట. సో కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే పెట్టేసేయండి. ఈ అత్త కోడళ్ళ కోసం అందరూ ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి. సో మరి ఇదేనండి మన వీడియో. చూశారు కదా panch bibi dargah history అయితే ఎలా ఉందో. నచ్చితే గనక మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Mohsin official one M channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద అయితే పెట్టేసి ఆల్ మీద పెట్టుకోండి. So thanks for watching.